చేశారు. ఇప్పుడు jagan ఆ టైంలో కనుక వెళ్ళాడు అనుకోండి, చుట్టూతా 10 మంది ఉంటే తను దండం పెట్టేసుకోవడానికి వెళ్ళిపోతే ఎవరు ఆపలేరు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ టైంలో ఏమి కర్రలు కత్తులు పట్టుకొచ్చి ఆపరు కదా ఎవరు కూడా.
అవును. అవును.
ఆ తర్వాత పత్రికల్లో రాసుకోవడానికి పరిమితం అయ్యేది, ఏది అహంకారం చూడండి అని.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన దర్శనం చేసుకొచ్చాను కాబట్టి అహంకారం ఎందుకు అవుద్దని మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ కూడా jaganని కార్నర్ చేయడానికి ఏం చేశారు, ఒక్కడే వెళ్ళే పరిస్థితి సృష్టించారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని వెనకాల వెళ్ళినా కూడా అందరికీ నోటీసులు ఇచ్చారు.
హ్మ్.
అది ట్రాప్ అనేది అక్కడన్నా అర్థం కావాలి కదా జగన్మోహన్ రెడ్డికి.
అవును. హ్మ్.
అర్థం కాకుండా ఆయన దాన్ని వాళ్ళు కోరుకున్నది అంటే తా కోరుకున్నదే జరిగిందంటారు కదా, అట్లాగే బాబు ఏం కోరుకున్నారో అదే చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అది జరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్. సార్ ఒక రకంగా ఈయన క్లారిటీ ఇవ్వడం బానే ఉంది. మానవత్వం నా మతం అని చెప్పడం బానే ఉంది. ఓకే. కానీ ఇక్కడ దళితుల అంశం తీసుకురావడం వెనక ఏదైనా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయాలనుకున్నారా? అసలు దళితుల ప్రస్తావన అవసరమా?
ఆయనలో వచ్చినటువంటి ఇగో హర్టింగ్ నుంచి వచ్చినటువంటి మాట, చివరికి ఒక కమ్యూనిస్ట్ ఐడియాలజిస్ట్ మాటలు వచ్చినాయి అనమాట. అవి కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు ఇట్లాంటి, లేదంటే నాస్తికులు మాట్లాడతారు, హేతువాదులు మాట్లాడుతుంటారు ఇట్లాంటి పదాలు. బేసిక్గా దళితులకు సంబంధించిన వివక్ష లేదు అని చెప్తే అంతకంటే మూర్ఖత్వం లేదు. ఖచ్చితంగా ఇవాళకి కూడా వివక్ష కొనసాగుతోంది.
హ్మ్.
కాకపోతే ఆలయాల్లోకి రానివ్వను అంటే ఊరుకునే పరిస్థితుల్లో ఇవాళ ఏ దళితుడు లేడు.
అవును.
వెళ్తానన్నప్పుడు ఆపితే దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ ఆపేందుకు సిద్ధంగా లేదు.
యెస్. అవును.
ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్గా ఎవరు ఆపుతారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు అవుతుంది, జైల్లో పెడతారు, గుళ్ళో దర్శనం ఖచ్చితంగా అనుమతించి తీరుతారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి.